Hi friends, good morning. చూద్దాం, ఈడైతే కొన్ని బ్యాచ్ల గొర్రెలు అయితే ఉన్నాయి. చూద్దాం, వర్షం కారణంగా ఏమవుతుందంటే కొన్ని వానకు నానిపోయినాయి, కొంచెం అంతగా ఇదిగా కనపడడం లేదు. చూద్దాం, ఈ రోజు వర్షంతో వర్షంతో ఏమవుతుందంటే గొర్రెలన్నీ తడిసిపోయాయి. ఈ ఆదివారం మార్కెట్లో మొత్తం అంతా వర్షం అండి. చాలా వరకు అయితే గొర్రెలు అనుకునే విధంగా కనపడడం లేదు. చూద్దాం, అయినా కూడా మనం ఏం రేట్లు పోతున్నాయి అని చూద్దాం. పండగ తర్వాత ఏం మార్కెట్ ఎట్లా ఉందనేసి. మన pileru మార్కెట్ ప్రతి సండే జరుగుతుందండి. అడ్రస్ వచ్చేసరికి pileru, అన్నమయ్య డిస్టిక్. ఇప్పుడు మనం వచ్చి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ కాడి నుంచి అయితే మూడు కిలోమీటర్ వస్తుంది. మొత్తం బ్యాచ్లు ఈ వీడియోలో మొత్తం గొర్రెలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాము. ఈ బ్యాచ్లో ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఏమేమి కనుక్కుందాం. ఎవరైనా రైతు ఎవరా మీరేనా? ఫ్రెండ్స్ చూద్దాం, మొత్తం అయితే ఈ బ్యాచ్లో అయితే చాలా గొర్రెలు అయితే ఉన్నట్టున్నాయి. ఏ ఒకసారి గొర్రెలు అంతా నీట్గా చూడండి, చూపిస్తాను. ఎన్నోడైనా మొత్తమా?
ముప్పై రెండు గొర్రెలు, ఇరవై మూడు పిల్లలు,
ముప్పై రెండు గొర్రెలు, ఇరవై మూడు పిల్లలు, పెద్ద పొట్టేలు ఒకటి ఉన్నట్టుంది. మొత్తం బ్యాచ్లో అయితే దగ్గర దగ్గర ఒక యాభై అరవై ఉన్నాయి. మొత్తం ఊరులు కలిపి యాభై పైన అయితే ఉన్నాయి. చూద్దాం ఏ రేటు చెప్తారు, ఏం చే అమ్మేసినారా, అమ్ముతా ఉండారా? ఉన్నాయి. ఏ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఏం చెప్తానరా?
ముప్పై రెండు వేలు చెప్తాను.
ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. ఒక గొర్రెకి ఒక పిల్ల వస్తుందా? జతకి నాలుగు వస్తాయి ఉరువులు. ఫ్రెండ్స్ చూస్తే ఒక జతకి రెండు గొర్రెలు రెండు పిల్లలు వస్తాయి. ముప్పై నాలుగు వేలు, ముప్పై రెండు వేలు చెప్తాను. పెద్ద పొటేన్లు అంటే అది వేరే లెక్క వస్తుందిలే. రెండు గొర్రెలు రెండు పిల్లలు ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు చెప్పడము. ఏం రేటు కడుతున్నారా? ఏమన్నా అడిగారా? ఏం రేటుకి అడిగినారా అన్నా? ఇరవై ఐదున్నర వెయ్యికి అడిగారు. చెప్పడం అయితే ముప్పై రెండు, అడగడం అయితే ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇరవై ఆరు వేలకు అట్లయితే అడుగుతున్నారంట. సో చెప్పింది ఫిక్స్డ్ రేటు కదా కాబట్టి వ్యాపారం ఉంటుంది. చూడొచ్చు, చిన్న పిల్లలు అంత వన్ మంత్ పిల్లలు కానించి కొంచెం పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి అనమాట. ఇవన్నీ కాళ్ళ కిందకి వస్తాయి. ఒక నెల పిల్లలు, రెండు నెలల పిల్లలు, కొన్ని అయితే మూడు నెలల పిల్లలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం కాళ్ళ కిందకి వస్తాయి అనమాట. రెండు గొర్రెలు రెండు పిల్లలు జత అంతా ఒక జత అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు వస్తాయి అనమాట. నాలుగు కలిపి ఒక ముప్పై రెండు చెప్తే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఆ మధ్యలో వ్యాపారం అయితే జరుగుతుంది. ఇంకా కాస్త ఒక ఐదు వందలు ఇటు అటు వ్యాపారం అయితే అయిపోతుంది అనమాట. ఏదన్నా ఈ వా మొత్తం వాన పడిపోయింది, ఎట్లా గొర్రెలు అంతగా కనపడటం లేదు కదా. వాన వల్ల ఇదే అవడం లే, లేకుంటే ఇంకా బాగుండు. ఈ ఇవెవరైనా ఇవే అయిపోయినాయా? ఏం రేటుకైనా? రేట్ అయితే తెలీదు, వ్యాపారం అయితే అయిపోయింది. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే వ్యాపారం అయితే అయిపోయిందంట. దీంట్లో కూడా చిన్న పిల్లలు ఉన్నాయి కొన్ని, కొంచెం ఒక నెల పిల్లలు, పది రోజుల పిల్లలు, వారం రోజుల పిల్లలు అన్నీ ఉన్నాయి. ఇవి కూడా వ్యాపారం అయితే అయిపోయిందంట. అయితే మనకైతే రైతు అయితే అందుబాటులో లేడు. సో మనమైతే నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏం చెప్తారో ఏమో కనుక్కుందాము.
అన్నా ఎవరైనా వీడియో తీసుకొచ్చానా
తీసుకున్నా అక్కడ అక్కడ ఉన్నాయి.
ఆయన? ఫ్రెండ్స్ చూద్దాం.
తీసుకో ఇబ్బంది.
ఇవైతే మొత్తం అయితే ఈ బ్యాచ్లో మొత్తం చాలా గొర్రెలు ఒక అరవై డెబ్బై జీవాలు అన్నట్టున్నాయి. ఏం చెప్తారు కనుక్కుందాము. సో అరవై ఆరు గొర్రెలు.
అరవై ఆరు ఊర్లు ఉన్నాయి.
పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
నలభై ఐదు వందలు.
నలభై ఐదు పిల్లలు. అరవై ఆరు గొర్రెలు, నలభై పిల్లలు, దగ్గర దగ్గర వంద ఉన్నాయి ఈ బ్యాచ్లో. ఈ బ్యాచ్లో పెద్దది అనమాట. మొత్తం వంద అయితే వంద ఊర్లు అయితే ఉన్నాయి. రేటు ఏం చెప్తారు? ఏం చెప్తాను నా జత? ముప్పై రెండున్నర వెయ్యి చెప్పడం. రెండు గొర్రెలకు రెండు పిల్లలు వస్తాయా? ఒకటి వస్తుందా? రెండు గొర్రెలకు రెండు పిల్లలు. ముప్పై ముప్పై రెండు వేలు చెప్తాను రా. ముప్పై రెండు వేలు. ఏమన్నా అమ్మినారా దీంట్లో? ఏమమ్మలా ముప్పై రెండున్నర వెయ్యి చెప్తాను చెప్పడం. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఈ బ్యాచ్లో మొత్తం వంద ఉన్నాయండి. ముప్పై రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. రెండు గొర్రెలు రెండు పిల్లలు వస్తాయి. మొత్తం బ్యాచ్లో నాలుగు ఊరులు వస్తాయండి. మొత్తం నాలుగు వస్తాయి. ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు చెప్పడము. దీంట్లో కొన్ని పిల్లలు చిన్న సైజు పిల్లలు, పెద్ద సైజు పిల్లలు అన్నీ ఉన్నాయి. కొంత రెండు మూడు నెలల పిల్లలు కానించి నెల పిల్లలు ఆ విధంగా అయితే ఉన్నాయి. ఈ పిల్లలన్నీ కూడా కాళ్ళ కిందకి వస్తాయన్నమాట. రెండు గొర్రెలు రెండు పిల్లలు ముప్పై రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఏం రేటుకి అడిగినారు? ఏమన్నా అడిగారా? ఏం అడగలే ఇంకా. అడ ఇరవై ఇరవై ఎనిమిదికి అడుగుతుంటారు. ట్వంటీ ఎయిట్ థౌజండ్కి అయితే అడుగుతుంటారంట. చెప్పడం అయితే ముప్పై రెండు కాబట్టి కొన్ని గొర్రెలు అయితే ఏరుకుంటారు. ఏరుకుంటే ఒక రేటు ఉంటుంది, లేదా బ్యాచ్ మీద అయితే ఇంకో రేటు ఉంటుంది అనమాట. బ్యాచ్ మీద అయితే కొంచెం తగ్గుతుంది. ఏరుకుంటే పిల్లలు గొర్రెలు ఏరుకుంటే కొంచెం రేటు పెరుగుతుంది. ఏది ఎత్తుకున్నా కూడా యావరేజ్గా ముప్పై రెండు అంటే ఒక ముప్పై ఇరవై తొమ్మిది ఆ విధంగా అయితే వ్యాపారం అయితే అవుతుంది అనమాట. చూద్దాం, ఈ విధంగా అయితే ఏరుకుంటారు అనమాట. ఏరుకుంటే ఇవైతే అయిపోయినట్టు ఉన్నాయి. ఏ రేటు చెప్తారో కనుక్కుందాం. ఇవైతే
ఈ రెండు వేసేయ్, ఈ లావుడికి ఈ రెండు కింద వేసేయి, ఏం కాదులే, మనం మూడు పైకి వేసుకుందాం. ఐదు వేసేమకి
ఇవైతే వ్యాపారం అయితే అయిపోయినాయి.
ఈ లావు గురి వేసి
అన్నా హాయ్నా, ఏం రేటు ఏం రేటుకి అయినా?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలకు జత. ఫ్రెండ్స్ చూస్తే ఇరవై మూడు వేలకి అయితే తెగినాయంటే ఇవి చూడొచ్చు. పిల్లలు ఏమి లేవు కదనా? ట్వంటీ త్రీ థౌజండ్కి అయితే వ్యాపారం అయితే అయిందంట. చూడొచ్చు మనం. ఇది వ్యాపారం ఏంటి గొర్రెలు ఇరవై మూడు వేల రూపాయలకి అయితే అయిందనమాట.
ఐదు మేలు కదా పిల్లలు ఉన్నాయి.
అంటే పిల్లలు ఉంటే ఓ రేటు మారుతాంట్ల మళ్ళా. పిల్లలు ఉంటే ఓ రేటు, పిల్లలు లేకపోతే ఓ రేటు. చూడొచ్చు. ఈ బ్యాచ్లో అయితే ఇరవై మూడు ఇరవై మూడున్నర రూపాయలకి అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. ఇది ముప్పத்தி రెండాయిరం రూపాయి, ఇరవై ఎటాయిరం రూపాయలు కేకరాంగ. అది కూడా అంతే, ముప్పத்தி రెండాయిరం రూపాయలు చెప్తున్నాడు. ఇరవై ఏழாயிரம் రూపాయలు అట్లయితే కేకరాంగ అనమాట. ఇవైతే మంచి ప్రైజ్ అనే చెప్పాలా. ఇరవై మూడు వేలు అంటే మంచి పర్వాలే, రీజనబుల్ రేటే. గొర్రెలు అయితే బాగుండాయి చూడొచ్చు. ఈ గొర్రెలు అయితే మంచి యాక్టివ్గానే ఉండే, మంచి పెద్ద గొర్రెలే ఇవి కూడా. సైజుల్లో కూడా పెద్ద గొర్రెలే అండి, చిన్న ఏమి కాదు ఇవి. చూడొచ్చు, ఇవి కూడా పెద్ద గొర్రెలే అనమాట.
ఏ ఊరికన్నా ఇదే? ఏ ఊరు కొనిండిదే?
వాయిల్పాడు దగ్గర ఐదు రూపాయలు ఐదు రూపాయలు
వాయల్పాడు దగ్గర ఐవే ఐవారుపల్లె, అక్కడికి పోతున్నాయి ఇప్పుడు. ఎన్ని గొర్రెలు కొనిండా మొత్తం?
ఇరవై.
ఇరవై. ఎవరు కొనిండిదే?
నేనే.
మీరేనా? ఇరవై గొర్రెలు కొన్నారు. ఇప్పుడు మీరు అంగళ సంతకు పోతారు కదా, ఆ సంత ఎట్లుంది, ఈ సంత ఎట్లుంది?
మా సంత బాగుంటుంది, ఈ సంత ఏముంది.
మీ సంత ఇంకా కొంచెం పెద్దదిలే. నేను పోయిన వారం వచ్చింటే గొర్రెలు ఎక్కువ, జీవాలు ఎక్కువ, సంత కూడా పెద్దదే. ఇరవై మూడు వేలకు మంచి రేటు, పర్వాలేదు కదా, మంచి రేటు కొన్నావు. బాగున్నాయి గొర్రెలు, బాగున్నాయి. ట్వంటీ త్రీ థౌజండ్కి అయితే అయిపోయిందండి. చూడొచ్చు, ఇవి ఇరవై మూడు వేల రూపాయలకి అయితే అయిపోయింది, మంచి ప్రైజే. ఇవి కూడా అంతే చూడొచ్చు, ఇవి కూడా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఒక ఇరవై ఏడు నుంచి ముప్పై ఆ విధంగా అయితే అయితే అవుతాయి అనమాట. చూద్దాం ఏడంగా అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి ఈ బ్యాచ్లో అయితే చూద్దాం ఒకసారి. ఎవరినా మీయేనా తీసుకొచ్చిన వీడియో చూద్దాం ఫ్రెండ్స్. ఏడైతే ఈ బ్యాచ్లో ఒక దగ్గర దగ్గర ఒక ఎన్ని ఎన్ని జీవాలు ఉన్నాయనా? నలభై పిల్లలు, మొత్తం ఇరవై ఆరు పిల్లలు, మొత్తం అరవై డెబ్బై జీవాలు అయితే ఉన్నాయి మొత్తం ఈ బ్యాచ్లో. ఏం చెప్తాను నా జత? ఇరవై ఐదు చెప్తాను రా. అంటే ఇరవై ఇరవై ఎనిమిది వేలా? ఒక రెండు గొర్రెలకు రెండు పిల్లలు వస్తాయా? పిల్లలు రావా? జతకు ఒక పిల్ల వస్తుందా, రెండు వస్తాయా? ఒక పిల్ల. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవైతే ఈ బ్యాచ్లో అయితే మొత్తం అరవై డెబ్బై జీవాలు అయితే ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఆ విధంగా అయితే చెప్తాను అనమాట. చెప్పడము వ్యాపారం అయితే ఉంటుంది కాబట్టి twenty eight twenty seven thousand అయితే అట్లా వ్యాపారం అవుతుంది. ఇరవై ఏడు రూపాయలు ఇరవై ఎట్టు రూపాయలు అట్లయితే వ్యాపారం జరుగుతుంది అనమాట. ఇవంతా మొత్తం పెద్ద గొర్రెలే, కొన్ని అయితే పిల్లలు ఉన్నాయి, కొన్ని పిల్లలు అయితే లేవు. చిన్న పిల్లలు కొన్ని అయితే ఉన్నాయి. జతకు వచ్చి ఒక పిల్ల వస్తుంది, రెండు గొర్రెలకు ఒక పిల్ల వస్తుంది, రెండు రావు. కాబట్టి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. మొత్తం వాన కారణంగా ఈ జుడు ఈ పక్క అంతా రాలేదు, లేకుంటే ఈ పక్క మొత్తం వచ్చిండాలి గొర్రెలు. చాలా వరకు చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. సో కొన్ని బ్యాచ్లు అయితే వచ్చినాయి, ఒక పది బ్యాచ్లు ఇరవై బ్యాచ్లు ఆ విధంగా అయితే వచ్చినాయి అనమాట. ఎక్కువ ఏం రాలేదు. సో ఇవైతే జరిగిపోయినాయి చూడొచ్చు. గొర్రెలు చూడండి బాగా అయితే నీట్గా ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ థౌజండ్తో వ్యాపారం అయితే జరుగుతుంది, ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది వేలు అంటే వాళ్ళు చెప్పడం ఇరవై ఎనిమిది వేలు అంటే ఇరవై ఆరు కావచ్చు, ఇరవై ఆరున్నర అవ్వచ్చు, అంటే వ్యాపారాన్ని బట్టి ఉంటుంది అనమాట. మనం చూస్తే ఈరోజు ఇరవై మూడు వేలతో అయితే కొన్నారు, ఇరవై మూడు వేలతో కొనిండి ఇది వ్యాపారం అయింది. ఇరవై మూడు వేల నుంచి ముప్పై రెండు వేల వరకు అయితే వ్యాపారం అయింది అనమాట. ఈరోజు మార్కెట్లో గొర్రెలకు సంబంధించి ముప్పై రెండు వేల వరకు పోయినాయి. అంటే ముప్పై రెండు వేలు చెప్పడము టాప్ అయితే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అట్లయితే పోయింటాయి. స్టార్టింగ్ రేట్ ఏమంటే ఇరవై మూడు వేలతో అయినాయి, కొన్ని అయితే అయిపోయినాయి. అవైతే మంచిగా ఉన్నాయి గొర్రెలు. ఇరవై మూడు వేల రూపాయలు అంటే పదమూడు రూపాయల ఇరవై ఆరు పన్నెండు రోజుల ఇరవై నాలుగు పదకొండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కొక్క గొర్రెకి వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. సో వీడియో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఓకే అండి, thank you అండి.